ఈరోజు మన సాయి జర్నలిస్టు సాయి అంటే బ్రోకర్ సాయి ఏంటనంటే, జగన్మోహన్ రెడ్డి పెట్టిన ఏ పనైనా కానీ, jagan చేసే ఏ కార్యక్రమం అయినా కానీ మంచేనంట సాయి గారి దృష్టిలో. ఇంకా మిగతాది ఎవ్వరు ఏం చేసినా కూడా తప్పు అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. ఏమంటున్నాడు, ఈరోజు ఆంధ్రజ్యోతిలో ఒక కథనం వచ్చింది. ఏంటి, లంచాలు పెరిగిపోతున్నాయి, కమిషన్లు లంచాలు ఎక్కువ తీసుకుంటున్నారు అధికారులు అని చెప్పేదాంతో ఆ కథనంలో మేడం సార్ మేడం అని చెప్పేసి పెట్టాడు, ఒక హెడ్డింగ్ పెట్టి పెట్టాడు. దానికి మన బ్రోకర్ గారు మాట్లాడుతూ ఏమంటాడంటే, అందుకనే జగన్మోహన్ రెడ్డి లంచాలు లేని వ్యవస్థ కోసమని వాలంటీర్లు సచివాలయం తీసుకొచ్చారంటే. వాలంటీర్లు సచివాలయం తీసుకొస్తే లంచాలు లేకుండా పనులు జరుగుతాయా? వాలంటీర్లు కూడా వాడికి రావాల్సిన డబ్బులు అందులో జమేసుకొని వాడి లంచం పెరిగిపోతుంది. మీకు చిన్న ఉదాహరణ చెప్తా. గతంలో పడదారు పాస్ పుస్తకం 2000 2500 అయితే వచ్చేది. ఇప్పుడు ఈ సచివాలయము వాలంటీర్ వ్యవస్థ వచ్చాక గతంలో 5000 అయింది. ఎందుకంటే ఈ మధ్యలో ఉన్నటువంటి ఈ బ్రోకర్ల గారు 50% తీసుకుంటారు. అరే బాబు, లంచం అనేది నువ్వు ఎక్కడ పెట్టినా ఆగనది ఆగదు. ఇంకొక చిన్న విషయం నేను చెప్పేది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి తెచ్చినటువంటి వాలంటీర్ వ్యవస్థ కానీ సచివాలయం వ్యవస్థ కానీ ప్రభుత్వం మీద భారం పట్టడం తప్పనిచ్చి ప్రత్యేకంగా దాని ద్వారా ఒరిగింది ఏం లేదు. ఈ రోజుకి కూడా రెవెన్యూలో చాలా వరకు సమస్యలన్నీ కూడా ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టే తిరుగుతుంది తప్పనిచ్చి ఊళ్ళో సచివాలయం కేవలం నామకే వాస్తు మాత్రమే ఉంది. కేవలం జగన్మోహన్ రెడ్డి ఉద్యోగాలు ఇచ్చానని చెప్పి ప్రభుత్వం మీద భారం పెట్టడం కోసం తీసుకొచ్చాడు. ఇక వాలంటీర్లు కనుక ఏం చెప్తా, అబ్బో వాలంటీర్ల గురించి నువ్వు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో వాలంటీర్లు జగనన్న నమ్మిన సైన్యం, జగన్మోహన్ రెడ్డి కోసం పనిచేసేటువంటి ఒక పేమెంట్ ఇచ్చేటువంటి వైసీపీ సైన్యం. ఎందుకంటే వాళ్ళే చెప్పారు, మేము jagan వదిలిన సైన్యాన్ని మేము అని చెప్పేసి. జగన్మోహన్ రెడ్డికి ఓటు అయిపోతే మీకు పింఛన్ ఉండు, జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి ఎలక్షన్స్లో ఏ కూడా మీరు జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా చేయకపోతే మీకు అది రాదు ఇది రాదు బెదిరించిన సందర్భాలు కోకొల్లలుగా ఉన్నాయి. ఇక వాళ్ళ పనితీరు గురించి వస్తే ఒక్కొక్కడు పాపం పార్ట్ టైం జాబ్ అనుకున్నాడో ఏమో, ఒక్కొక్కడు సారాయి కాశాడు, ఒక్కొక్కడు గంజాయి అమ్మాడు, ఇంకొకడు వాడికి తగ్గట్టు స్థాయిలో రేపులు చిన్నగా చితగ్గా ఆడవాళ్ళ మెడల్లో చైన్లు తెంచడాలు, అట్లాగే ఆడవాళ్ళకి తెలియకుండా వాళ్ళు తమ్మేపించుకొని బ్యాంకుల్లో డబ్బులు డ్రా చేయటాలు, ఇట్లాంటి చాలా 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 కథలు జరిపారు. ఈ కథలన్నీ ఎందుకు నడిపారయ్యా అంటే వాళ్ళకి ఉద్యోగ భద్రత లేకపోవటము, దాని జీతాలు చాలా తక్కువగా ఉండడము, అందువల్ల మనోళ్ళు సైడ్ ఇన్కమ్కి పాలు మళ్ళారు. అట్లాగే 10th inter చదువుకున్నటువంటి ఆకతాయిలను తీసుకొచ్చి చాలామందిని వాలంటీర్లను పెట్టారు. మరి ఏం చేద్దాం, వాడికి ఖాళీగా ఉండలేడాయా, వయసు అలాంటిది. ఆ వయసులో చిలక కొట్లు కొట్టడాలు, లేకపోతే చిలిపి పనులు చేయటాలు, దొరికిపోవటాలు, ఇవన్నీ కోకొల్లలుగా ఉన్నాయి. అయ్యో లంచాలతో పాటు వాలంటీర్లు పెట్టాక ఇంకా చాలా వచ్చినాయి. అయ్యో అయ్యా బ్రోకరు, నువ్వు ఆడ కూర్చొని మీడియాలో కూర్చొని చెప్పడం కాదు. ఒక బ్రోకరు ఒక వాలంటీరు ఒకటి పింఛన్ కావాలంటే నాకు పర్సనల్ కోరిక తీరిస్తే పింఛన్ ఇప్పిస్తానన్నాడు. అట్లాంటి చాలా కథలు నడిచినాయి సాయి. జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టిన ప్రతిసారి అంటాడు లంచాలు లేనటువంటి వ్యవస్థను సృష్టించాలని, కానీ లంచాలకు నిలయమైనటువంటి వ్యవస్థను సృష్టించాడు. వైసీపీ కార్యకర్తలకు ఉద్యోగ కల్పన కోసం ప్రజల దగ్గర నుంచి డబ్బులు దండుకునేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టాడు అనేది వాస్తవ విషయం.